మీరు ఎవరైతే మహాత్ముడని పూజిస్తున్నారో గాంధీ, గాంధీ అనే దుర్మార్గుడు. మీరు మహాత్ముడు అంటాడు, నేను దుర్మార్గుడు, నీచుడు అంట. గాంధీ అనే దుర్మార్గుడు ఈ దేశంలో బ్రాహ్మణులకి, కోమట్లకి, రాజులకి, ఇంకా ఒకటి రెండు కులాలు తప్ప మిగతా వాళ్ళకి ఓటు హక్కు వద్దన్నాడు. అసలు ఆడవాళ్ళు ఏ కులంలో పుట్టిన స్త్రీకి ఓటు వద్దన్నాడు అంతే. స్త్రీకి విద్య వద్దన్నాడు. స్త్రీ ఉద్యోగం చేయడం పనికిరాదన్నాడు. స్త్రీకి ఆస్తి హక్కు వద్దన్నాడు. స్త్రీకి ఉద్యోగం అక్కర్లేదన్నాడు. స్త్రీ బయటకు రావడానికి వీలు లేదన్నాడు. ఇది నేను చెప్పేది అబద్ధంగా, నేను చెప్పేది ప్రతి అక్షరానికి ఛాలెంజ్ చేస్తా. ఈ కొత్తపేట బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా నేను చేస్తున్న ప్రతి మాట ఛాలెంజ్ చేసి చెప్తున్నా. నేను చెప్పింది అబద్ధం అనేవాడు ఎవడన్నా దమ్ముంటారండి. వాస్తవాలు. మీరు ఎవరైతే మహాత్ముడని పూజిస్తున్నారో గాంధీ, గాంధీ అనే దుర్మార్గుడు. మీరు మహాత్ముడు అంటాడు, నేను దుర్మార్గుడు, నీచుడు అంట. గాంధీ అనే దుర్మార్గుడు ఈ దేశంలో బ్రాహ్మణులకి, కోమట్లకి, రాజులకి, ఇంకా ఒకటి రెండు కులాలు తప్ప మిగతా వాళ్ళకి ఓటు హక్కు వద్దన్నాడు. అసలు ఆడవాళ్ళు ఏ కులంలో పుట్టిన స్త్రీకి ఓటు వద్దన్నాడు అంతే. స్త్రీకి విద్య వద్దన్నాడు. స్త్రీ ఉద్యోగం చేయడం పనికిరాదన్నాడు. స్త్రీకి ఆస్తి హక్కు వద్దన్నాడు. స్త్రీకి ఉద్యోగం అక్కర్లేదన్నాడు. స్త్రీ బయటకు రావడానికి వీలు లేదన్నాడు. ఇది నేను చెప్పేది అబద్ధంగా, నేను చెప్పేది ప్రతి అక్షరానికి ఛాలెంజ్ చేస్తా. ఈ కొత్తపేట బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా నేను చేస్తున్న ప్రతి మాట ఛాలెంజ్ చేసి చెప్తున్నా. నేను చెప్పింది అబద్ధం అనేవాడు ఎవడన్నా దమ్ముంటారండి. వాస్తవాలు.